పరమశివుడికి అత్యంత ప్రీతికరమైన మాసం Karthika Masam. ప్రతి సంవత్సరం దీపావళి ముగిసిన మరుసటి రోజు Karthika Masam ప్రారంభమవుతుంది. ఈ Karthika మాసంలో భక్తులంతా శివనామ స్మరణలో మునిగి తేలుతారు. పురాణాల కాలం నుంచి Karthika Masam ఒక విశిష్టతను సంతరించుకుంది. ఈ క్రమంలో ఈ ఏడాది Karthika Masam 2025 ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది, దాని విశిష్టత గురించి తెలుసుకుందాం. దసరా పండుగ ముగిసింది, త్వరలో దీపావళి పండుగ రానుంది. అనంతరం ఈ అక్టోబర్ నెలలోనే హిందువులు ఎంతో పవిత్రంగా భావించే Karthika Masam ప్రారంభం కానుంది. అక్టోబర్ 21న అశ్వయుజ బహుళ అమావాస్య. ఇది గుజరాతీయుల సంవత్సరాది. ఈ అక్టోబర్ 21వ తేదీతో అశ్వయుజ మాసం ముగుస్తుంది. అనంతరం అక్టోబర్ 22వ తేదీ నుంచి శివారాధనకు విశిష్టమైన Karthika Masam ప్రారంభమవుతుంది. నవంబర్ 20 వరకు Karthika Masam ఉంటుంది. ఈ నెలలో పరమేశ్వరుణ్ణి విశిష్టమైన భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. మిగతా మాసాలతో పోలిస్తే ఈ Karthika Masam ఎంతో పవిత్రమైనది, విశిష్టమైనదని స్కంద పురాణంలో పేర్కొన్నారు. ఈ Karthika Masam అత్యంత మహిమాన్వితమైన మాసంగా అభివర్ణించారు. ఈ మాసం అంతా పూజలు, వ్రతాలు, ఉపవాసాలు, వనభోజనాలు ఇలా భక్తి పార్వశ్యంతో మునిగిపోతుంది. ఇప్పుడు Karthika Masam విశిష్టత గురించి తెలుసుకుందాం. నా కార్తీక నమో మాసః నా దేవం కేశవాత్పరం నచవేద సమం శాస్త్రం నా తీర్థం గంగాయుస్తమం అని స్కంద పురాణంలో ఉంటుంది. అంటే కార్తీక మాసానికి సమానమైన మాసం లేదు, శ్రీ మహావిష్ణువుకు సమానమైన దేవుడు లేడు, వేదంతో సమానమైన శాస్త్రం లేదు, గంగతో సమానమైన తీర్థం లేదు అని దీని అర్థం. హిందూ సంస్కృతి సాంప్రదాయంలో Karthika Masam వచ్చిందంటే చాలు ఆ రోజులు పండుగ దినాలే. అందులోనూ Karthika Masam ఈశ్వర ఆరాధనకు ఎంతో ముఖ్యమైనది. దేశం నలుమూలలా ఉన్న ప్రముఖ ఆలయాల్లో రుద్రాభిషేకాలు, రుద్రపూజ, లక్ష బిల్వదళ పూజలు, అమ్మవారికి లక్ష కుంకుమార్చనలు ఇలా విశేషంగా ఆచరిస్తూ ఉంటారు. లక్షపత్రి పూజ విశేషమైనది. ముఖ్యంగా ఈ నెలలో చాలామంది లక్షపత్రి పూజ నిర్వహిస్తారు. కార్తీక మాసంలో బిల్వ పత్రాలతో శివుడిని పూజించడం వల్ల స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని, ఇక మరుజన్మ ఉండదని భక్తులు విశ్వసిస్తారు. అలా విశేష అర్చనలు జరిపే భక్తులకు ఆ సదాశివుడు ప్రసన్నుడై కొంగు బంగారంలా సకల సౌఖ్యాలు కలిగిస్తాడని విశ్వాసం. కాబట్టి ఆ పరమేశ్వరుడికి అశుతోషుడు అనే బిరుదు వచ్చింది. దీపదానంతో లక్ష్మీదేవి అనుగ్రహం. ఈ కార్తీక మాసంలో పవిత్ర నదిలో లేదా పవిత్ర జలంతో బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేయడం ఎంతో విశిష్టత కలిగి ఉంటుంది. ఈ పవిత్రమైన పుణ్యమాసంలో మహిళలు ఉదయాన్నే నిద్రలేచి స్నానం ఆచరిస్తారు. అనంతరం దీపారాధన చేస్తారు. కార్తీక మాసంలో దీపదానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ మాసంలో పవిత్ర నది లేదా ఆలయం లేదా ఇంట్లో తులసి దగ్గర ప్రతిరోజు దీపదానం చేయడం చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. కార్తీక పూర్ణిమ రోజు శరత్ పూర్ణిమ నుంచి ప్రతిరోజు ఆ దీపదానం చేస్తారు. ఈ మాసంలో దీపాన్ని దానం చేయడం వల్ల ఇంట్లో జీవితంలో చీకటి తొలగిపోతుందని, లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఆ ఇల్లు సిరి సంపదలతో నిండిపోతుందని విశ్వసిస్తారు. కార్తీక పౌర్ణమి పరమ పవిత్రం. కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి విశిష్టత అంతా ఇంత కాదు. ఆ రోజున నది స్నానం ఆచరించి శివుడికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ కార్తీక పౌర్ణమి వేళ 365 ఒత్తులతో దీపారాధన చేసి ఆ పరమేశ్వరుణ్ణి దర్శించుకుంటారు. పున్నమి వెలుగుల్లో కార్తీక దీపాలను వెలిగించి నదిలో పారే నీటిలో వదులుతారు. సోమవారాలు కఠిన ఉపవాస దీక్షను ఆచరిస్తారు. కార్తీక మాసంలో చేసే దీపారాధన మహిమాన్వితమైనదని బలంగా నమ్ముతారు. ప్రదోష కాలంలో శివారాధన. కార్తీక మాసంలో శివాలయంలో దీపారాధన చేసి పూజలు చేసిన వారికి ముఖ్యంగా ప్రదోష కాలంలో సాయంత్రం 5 తర్వాత నుంచి చీకటి పడేలోపు శివారాధన చేసిన విశేషమైన పుణ్యం లభిస్తుందని, తద్వారా ఈతి బాధలు తొలగిపోతాయని విశ్వాసం. అలాగే ప్రదోష కాలంలో శివాలయంలో పూజలు చేసే వారికి సకల దోషాలు తొలగిపోతాయని నమ్మకం. అందుకే చాలామంది శివభక్తులు సాయంత్రం వేళ గుడిలో దీపారాధన చేస్తారు. ఇలా చేయడం వల్ల జన్మజన్మల పాపాలు తొలగిపోతాయని విశ్వసిస్తారు.